హాయ్ అండి అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. సో మనం అందరం ఫ్రెండ్స్ కాబట్టి అందరికీ, మన యూట్యూబ్లో ఉన్న అందరికీ, మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో అందరికీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మీ మీ ఫ్రెండ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే కట్టుకున్నాం, చాలా సింపుల్గా అనమాట. ఇంకా ఒక ఫ్రెండ్ అయితే లేరు, ఊరికి వెళ్ళారు, తనని చాలా మిస్ అవుతున్నాము. ఆ చిన్న వీడియో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ మీ ఫ్రెండ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్ షేర్ చేసేసుకోండి.
ఇంక ఇక్కడైతే మా ఫ్రెండ్ నాకు కడుతుందన్నమాట ఫస్ట్ వచ్చేసి, తర్వాత వచ్చేసి నేను కట్టేశాను, తర్వాత ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్కి కూడా కట్టేశాను. మేము మొత్తం కట్టేసుకున్న తర్వాత చిన్నగా చిన్న క్లిప్ అయితే తీసాను చూడండి. మేము ఫ్రెండ్స్ నలుగురం కూడా హ్యాండ్స్ పెట్టి. సో ఇంకా ఇందులో ఒక ఫ్రెండ్ అయితే మిస్ అయింది, ఊరికి వెళ్ళింది, తను మేము చాలా మిస్ అవుతున్నాం. సో మేమైతే ఇలా జరుపుకున్నామండి ఫ్రెండ్షిప్ డే రోజు. మీరు ఎలా మీరు మీ ఫ్రెండ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇదే మేము తీసుకున్న చిన్న వీడియో అయితే. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. ఇవాళ మన వీడియో అయితే ఇది. వన్స్ అగైన్ మీ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు.
ఓకే అండి, బాయ్.